ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లవాడు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ఎంతో భయంకరమైన పాప జీవితాన్ని కలిగి ఉన్నారు. అందుకే ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని, లాస్ ఏంజల్ అనే ఆ ప్రాంతాన్ని, అమెరికాలోని కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్ అనే ప్రాంతాన్ని దేవుడు సమూలంగా నాశనం చేస్తూ వచ్చాడు ఈ దినాన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని చాలామంది గ్రహించలేకపోతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, దేవుని యొక్క తీర్పు ఏ విధంగా ఉంటుంది అని అంటే నువ్వు మారేంత వరకు అవకాశం ఇస్తాడు. ఇంకనైనా మారతాడేమో, ఇంకనైనా సరి చేసుకుంటాడేమో అని చెప్పి దేవుడు పాపము పరిపక్వమై మరణమును కనును అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. పాపం పరిపక్వమయ్యేంత వరకు దేవుడు ఎదురు చూస్తాడు. నీ యొక్క జీవితంలో ఇంకా పాపము పరిపక్వం అవుతున్నంత వరకు కూడా నీ యొక్క జీవితాన్ని నువ్వు సరిచేసుకోకుండా ఇంకా లోకానుసారమైన జీవితాన్ని, దేవుడు నాకు అవసరం లేదు, నాకు లోక సంబంధమైన సంతోషం కావాలి, లోకానుసారంగా జీవించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను, జీవిస్తూ ఉన్నావేమో, ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్చుకుంటే దేవుడు నీ జీవితాన్ని బట్టి మరి సంతోషిస్తాడు. దేవుడు నీ జీవితాన్ని ఆ యొక్క ఉగ్రతకు అప్పగించుకోకుండా దేవుడు విడిచిపెట్టేవాడుగా ఉంటూ ఉన్నాడు. నా ప్రేమైన సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నీ యొక్క జీవితాన్ని మార్చుకో. మొట్టమొదట క్రైస్తవులు నివసించినటువంటి ఆ ప్రాంతంలో ఎంతోమంది దైవజనులు పరిచర్య చేసినటువంటి ఆ ప్రాంతంలో ఈ దినాల్లో ఎలా ఉంది పరిస్థితి అని మనం ఆలోచించినట్లయితే అక్కడ ప్రోమోసెక్స్ అనేది ఎంతో భయంకరంగా విజృంభించి చిన్న పిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు ఎంతో భయంకరమైన విచ్చలవిడి జీవితం. మరి ఎంత భయంకరంగానంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ ప్రాంతం చుట్టూ అంత వ్యభిచార గృహాలు, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు క్లబ్బుల్లో ఎంతో భయంకర విచ్చలవిడి జీవితాన్ని కలిగి ఉన్నారు. అక్కడ పాపము ఎంతో భయంకరంగా విస్తరించబడుతూ వచ్చింది. పాపం ఎంతో నీచంగా తయారవుతూ వచ్చింది. దేవుడు మాకు అవసరం లేదు, మాకు పాపమే ఇష్టమైంది అని చెప్పి ఆ ప్రజలు బ్రతుకుతూ వచ్చారు. ప్రోమోసెక్స్ అనేది ఏంటి అంటే మగవారిని మగవారే పెళ్లి చేసుకోవడం, ఆడవారిని ఆడవారినే పెళ్లి చేసుకోవడం. ఆ ప్రాంతంలో లాస్ ఏంజల్ అంటే క్రైస్తవులు నివసించినటువంటి ప్రాంతంలో ఎంతో గొప్ప గొప్ప దైవజనులు పరిచర్య చేసిన ప్రాంతంలో అంత భయంకరంగా పాపం విస్తరించడాన్ని బట్టి ఆనాడు మరి లోతు నివసించిన ప్రాంతం సొదొమ, దేవదూతల్ని మాకు బయటకు పంపించు, వారితో మేము పాపం చేయాలని అంటూ ఉన్నారు. వారు ఆ లోతు కూతుర్లు, లోతు అంటూ ఉన్నాడు, నా కూతుర్లు ఇంతవరకు పురుషుని ఎరగని వారు, వారితో మీరు ఒకవేళ పాపం చేయాలనుకుంటే చేయండి, వీరు నా ఇంటికి వచ్చి నా అతిథులు, వీరితో మీరు చేయకూడదు అని చెప్పినా కానీ వారు వినలేదు. అంటే అంత ఘోరమైన పరిస్థితి అక్కడ ఆ ప్రాంతంలో సొదొమలో ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రాంతాన్ని మరి నాశనం చేయడానికి అగ్ని గంధకాల చేత అంటించి ఆ ప్రాంతాన్నంతటినీ సమూలంగా నాశనం చేయడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే పాపము అన్నది మానవుని యొక్క జీవితంలో అధికంగా కనపడుతూ ఉందో, ఆ ప్రాంతంలో సొదొమ ప్రాంతంలో ఎప్పుడైతే అంత ఘోరమైన పాపం కనపడుతూ వచ్చి దేవుని దృష్టికి అది ఎంతో భయంకరమైన పాపంగా కనపడుతూ వచ్చింది. కనబడినప్పుడు ఆ లోతును మాత్రమే రక్షించడానికి, లోతు నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి లోతును మాత్రమే రక్షించడానికి దేవదూతలు ఆ ప్రాంతానికి వెళ్ళి లోతు కుటుంబాన్ని వెలికి తీసుకొచ్చి సొదొమ ప్రాంతాన్ని తగలబెడుతూ వచ్చారు, నాశనం అయిపోతూ వచ్చింది. ఈ దినాన ఇక్కడ కూడా మరి లాస్ ఏంజల్ అనే ప్రాంతంలో ఇలాంటి పాపమే కనపడుతూ వచ్చింది. ఎంతో భయంకరమైన పాపము, ఎంతో మరి వాయు వరుస లేకోకుండా మరి వారి యొక్క జీవితాల్లో ఎంత భయంకరంగా నీచంగా బ్రతుకుతూ వచ్చారు దేవుని దృష్టికి. ఒక దినాన క్రైస్తవ సమాజం ప్రారంభించినటువంటి ఆ స్థలంలో, క్రైస్తవులు నివసించినటువంటి ఆ స్థలంలో, క్రైస్తవ విశ్వాసులు ఎంతోమంది దైవ సేవకులు బోధించినటువంటి, ఎంతో గొప్ప గొప్ప దైవ సేవకులు నివసించినటువంటి ఆ స్థలంలో ఈ దినాన దేవుడే మాకు వద్దు, కేవలం పాపమే కావాలి, కేవలం సంతోషమే కావాలి, కేవలం మాకు లోకానుసారమైన సంతోషమే కావాలి, దేవుడు అవసరం లేదు అని చెప్పి బోర్డులు పట్టుకొని మనం సువార్త కొరకు బోర్డులు పెట్టుకొని ఎలాగ తిరుగుతామో దేవుడు మాకు అవసరం లేదు, పాపమే కావాలని చెప్పి బోర్డులు పట్టుకొని తిరుగుతాం. అంత ఘోరమైన పాపాన్ని దేవుడు సహించలేకపోతూ వచ్చాడు. దేవుడు సహించలేకపోతూ వచ్చాడు. కాబట్టి ఆ పట్టణాన్ని దేవుడు మరి సమయం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ వచ్చాడు. ఇంకా ఎంతమంది అయినా మారుతారేమో, ఇంకా మారుతారే. భయంకరమైన పరిస్థితి సంభవించిందంటే అక్కడున్న గొప్ప గొప్ప మిలీనియర్స్ వారి ఇళ్లను కాపాడుకోలేక, ఆ ఇళ్లలో ఉన్న ధనాన్ని కాపాడుకోలేక, ఆ ఇళ్లలో ఉన్న బంగారాన్ని కాపాడుకోలేక కేవలం కట్టు వస్త్రాలతో బయటికి వెళ్ళి బయట ఇల్లు తగలబడిపోతూ ఉంటే చూస్తూ నిలబడిపోయారు. వారు చేస్తున్న పాపానికి ప్రతిఫలాన్ని కన్నులారా చూస్తూ వచ్చారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా జీవితంలో కూడా మనం అనుకుంటాం, పాపం చేస్తూ ఉన్నాంలే, అయిపోతుందిలే, దీనికి శిక్ష రావట్లేదులే అనుకుంటే మనము మన యొక్క జీవితంలో చాలా పొరబడి జీవిస్తూ ఉన్నాం. పాపానికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది, కానీ అది పరిపక్వం కావాలి. నీ యొక్క జీవితంలో దేవుడు అవకాశం ఇచ్చిన దానిని నువ్వు సరిచేసుకుని పశ్చాత్తాపడి దానికి మరి దూరంగా జీవిస్తే దేవుడు దానిని బట్టి నీ జీవితంలో కొంత ప్రమాదాన్ని తప్పించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. కానీ ఇంకా నువ్వు చేస్తున్న పాపానికి లోబడి జీవిస్తే, నువ్వు చేస్తున్న పాపాన్ని విడిచిపెట్టుకోకుండా జీవిస్తే నీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఎంతో భయంకరమైన విపత్తును నీ జీవితంలో, నీ కుటుంబంలో పొందుకునే వాడవుగా ఉండబోతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా ఆ ప్రాంతాన్ని చూసైనా మీ యొక్క జీవితాల్ని మార్చుకోండి. ఇప్పటికైనా ఆ ప్రాంతాన్ని చూసైనా మీ యొక్క బ్రతుకులు మార్చుకోండి. ఇప్పటికైనా ఆ ప్రాంతాన్ని చూసైనా మీ యొక్క జీవితాల్లో జాగ్రత్త కలిగి, ఆలోచన కలిగి మీరు జీవించాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈనాడు లాస్ ఏంజల్ను బట్టి మీ యొక్క జీవితాలను మీరు మార్చుకోవాలని మీ ముందు ఒక దృష్టాంతంగా దేవుడు ఈ యొక్క సంఘటన ఉంచుతూ వచ్చాడు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఇప్పటికైనా ఆలోచించి మీ యొక్క జీవితాలను ఆ లోకానుసారమైన జీవితం నుండి మార్చుకొని, పాపం పరిపక్వమైతే నీ యొక్క జీవితంలో పాపం పూర్తిగా నిండిపోతే మరణాన్నే కంటుంది, నాశనాన్నే కంటుంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరి చేసుకొని మీ యొక్క జీవితంలో మరి లోకానుసారంగా కాకోకుండా నిత్య రాజ్యం వైపు, శాశ్వత రాజ్యం వైపు యుగ యుగాలు దేవుని సన్నిధిలో ఉండేదానికి మీరు సిద్ధపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.